ఎప్పుడైనా మొక్క సొంత మొక్క అయితే, అంటే మనం పెంచుకుంటే చాలామంది పెంచుకోవడానికి వాళ్ళు బద్ధకం అవుతుంది, కానీ కొంచెం జాగ్రత్తలు తెలుసుకొని కొంచెం వీడియోలు అన్నీ కూడా చేస్తున్నాను కాబట్టి సో కొంచెం జాగ్రత్తగా పెంచుకుంటే పడి మొక్క పెరగదు, ప పడదు. సో పడి మొక్క పడకపోతే రైతుకి ఏంటంటే ఆ సంవత్సరం అంతా కలిసి వచ్చింది. సో పద్దాలు పడి మొక్క వేసేవాడికి ఆ సంవత్సరం అంతా ఇక పెడతనే ఉంటాడు అనమాట. సో అంత దారుణంగా ఉంటుంది. ఎందుకంటే మిరప మొక్క ఒకసారి అతకపోతే చాలా కష్టం. అదే సొంత మొక్క అయితే మనకి మిరప మొక్క అనేది జనరల్గా ఈజీగా అతుక్కుంటుంది. సో భూమిలో మన పొలంలో నుంచి మన పొలంలోకి వచ్చిందే చాలా బాగుంటుంది వాస్తవంగా మాట్లాడితే. సో ఎందుకంటే ఈ నర్సరీలో ఏంటంటే ఎంతసేపటికి చాలామంది పెరగాలి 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 త్వరగా తీసుకురావాలని చెప్పి ఆ మాను అనేది గట్టిపడక ముందే మనకి చేయడం జరుగుతుందన్నమాట. మేము వేసిన మిరప మొక్కలు అయితే ఇట్లా ఉన్నాయన్నమాట. ఆకులన్నీ కూడా ఎరుపుడాలుగా ఉన్నాయన్నమాట. సో మొక్క అనేది నల్లబడట్లేదు. సో ఈ నలుపు రావడానికి మనం ఇప్పుడైతే కనుక స్ప్రే చేయడం జరుగుతుందన్నమాట. సో మొక్క అనేది ఎప్పుడైతే మనం నాటిన తర్వాత సరిగా న్యూట్రియన్స్ అందకపోవడం కానీ, నెక్స్ట్ వచ్చేసరికి మొక్క సరిగా వేరు వ్యవస్థ పెరగకపోవడం వల్ల మొక్క అనేది త్వరగా ఇలా డేలా పడుతూ ఉంటుంది. సో మనం ఇక్కడ దీనికి వచ్చే ఇగురులోనేమో ముడత రాకుండా మెత్తదనం తీసుకురావడానికి దాంతోపాటు మనం న్యూట్రియన్స్ని అందించాలి. ఈ ఎరుపు ఏదైతే ఇట్లా పసుపు రంగులో ఉన్న ఎరుపుని నలుపుగా తీసుకొస్తే మొక్క అనేది త్వరగా మనకి పైకి వస్తూ ఉంటుంది అనమాట. సో ఈరోజు తారీఖు వచ్చేసరికి సెప్టెంబర్ తొమ్మిది ఈరోజు. సో ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఈ రకంగా ఉన్నాయి. సో పాడు చేస్తున్నారు, అది కూడా మీకు చూపిస్తాను, రండి ఒక్కసారి వెళ్దాము. ఆ చివరిన పాడు చేస్తున్నారు.
సో చూడండి, ఇప్పుడే మనకి మొక్క పచ్చబడుతుంది. సో అప్పుడే పెస్ట్ అనేది ఎట్లా దాడి చేస్తుందో చూడండి. ఎప్పుడైనా ఇగురులో ముడత వచ్చిందంటే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో అందుకే ఇప్పుడు మనం మంచి స్ప్రే అయితే చేయడం జరుగుతుంది. సో ఈరోజు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సో ఈరోజు మనం వేసిన పది రోజుల క్రితం వేసిన పది పదిహేను రోజులు అవుతుంది అనుకుంటే తోట కూడా వేసి. హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సో మనం వేసి ఇది దాదాపు పదిహేను రోజుల వరకు అవుతుంది. సో ఇప్పుడే మొక్కలైతే పచ్చబడడం జరిగింది. సో ఇప్పుడే మొదటి స్ప్రే చేస్తున్నాము. దాంతోపాటు ఈరోజు గొర్రు అరక కూడా గొర్రు దోలుతున్నారు. సో అరక గొర్రు దోలిన తర్వాత రెండవ అంటే బోధ్ దోలుతాము. సో బోధ్ దోలేటప్పుడు మనం మందు కట్టలు అనేది వేసుకోవాలి. సో ఏం వేస్తున్నాను, వేయడం వల్ల ఉపయోగాలు ఏంటిది అనేది రేపటి వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం మొదటి స్ప్రే చేయాల్సిన టైం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మొక్కని నలుపు తీసుకురావడానికి, దాంతోపాటు పెస్ట్ దాడి లేకుండా రెండింటిని కవర్ చేసే విధంగా మనం స్ప్రే చేయాలి. సో ఏం చేస్తున్నాను అనేది ఒకసారి మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి కార్బెండజం ప్లస్ మ్యాంకోజెబ్బు. సో అంటే సాఫ్ అంటారు కదా, సాఫ్ అనేది ఎకరానికి రెండు వందల గ్రాముల చొప్పున, అంటే సాఫ్ అనేది రెండు వందల గ్రాముల చొప్పున చేయడం వల్ల ఎలాంటి తెగుళ్ళు ఉన్నా సో దాంతోపాటు మొక్క ఈజీగా నలుపుకొచ్చి మెత్తదనాన్ని తీసుకురావడానికి కూడా ఈ సాఫ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఒక తెగులు మందులాగా కాకుండా సో మంచి మెత్తదనానికి కూడా పనిచేయడం జరుగుతుంది. దాంట్లో ఒక రెండు వందల వందల ఎంఎల్ ఒక ఎకరానికి, రెండు వందల ఎంఎల్ ఒక ఎకరానికి అంటే ఐదు ఎకరాలకి ఒక లీటర్ చొప్పున మోనోక్రోటోఫాసు నోక్రాన్ అంటారు కదా, ఇది ఒక రెండు వందల ఎంఎల్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి కాన్ఫిడారు. సో కాన్ఫిడారు అంటే imidacloprid seventeen point eight percentage ఉంటుంది కదా, సో ఇది కాన్ఫిడారు. సో ఇది ఎకరానికి ఒక ఎనభై ఎంఎల్ చొప్పున మేమైతే కనుక వేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే కొంచెం ఎప్పుడన్నా కొంచెం తెల్లదోమ వాలుతుందంటే ఇది కొంచెం కంట్రోల్ చేయడానికి, ఇది కూడా బాగా మెత్తదనాన్ని తీసుకురావడానికి కూడా ఈ ఇమిడాక్లోప్రిడ్ చాలా బాగా పనిచేస్తుంది. దీని తర్వాత అర్జున. సో ఈ అర్జున త్రిబుల్ నైన్ అనేది ఏంటిది అంటే, సో మనకి మామూలుగా బయోవిటా లాంటివి స్ప్రే చేస్తూ ఉంటాం. సో అది ఒక సీవిడ్ మాత్రమే ఉండడం జరుగుతుంది. దీంట్లో ఇంకా మూడు రకాల మొక్కకి కావాల్సిన ఎనర్జీ బూస్టర్స్ అన్నీ కూడా దీంట్లో ఉండడం జరిగింది. సో మనం దానికి మార్కెట్లో దాన్ని ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు పెట్టుకుంటూ ఉంటాం. సో ఇది మార్కెట్లో అన్ని రకాలుగా మూడు రకాలుగా కూడా మిక్స్ అయింది, మీకు అదే ప్రైస్లో రావడం జరుగుతుంది. సో ఇది అన్ని కూరగాయల పంటలకు కానీ, వరికి కానీ, మిరపకు కానీ, సో ఏ పంట అయినా కానీ సో మందు మనం స్ప్రే చేస్తున్నప్పుడు అనేక వాతావరణ ఒడిదుడుకులకి మొక్క అనేది స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అంటే ఎండ ఎక్కువ ఉన్నా, వర్షం ఎక్కువ ఉన్నా, లేదంటే సరిగా వేరు వ్యవస్థ సరిగా లేనప్పుడు, సో ఆ టైంలో కనుక ఖచ్చితంగా కూడా సో మనం ఎక్కువగా మూడు పంతొమ్మిదిలను లేదంటే కనుక ఇంకేదో ఒకటి స్ప్రే చేస్తూ ఉంటారు. సో వాటికంటే కూడా సో ఈ అర్జున త్రిబుల్ నైన్ కొట్టుకోవడం వల్ల, అంటే ఎన్పీకే అనేది మన భూమిలో ఉన్నా కానీ మళ్ళీ కూడా పైన కూడా స్ప్రే చేస్తూ ఉంటాం. సో ఎందుకు మొక్క నలుపుకు వస్తుందని. కానీ వాటన్నిటికంటే కూడా ఈ అర్జున త్రిబుల్ నైన్ కనుక వాటి ప్లేస్లో మీరు కనుక రీప్లై చేయగలిగితే, సో అదే మార్కెట్లో ఏడు వందల ఎనిమిది వందల రూపాయల మార్కెట్లోనే ఇది మార్కెట్లో అందుబాటులో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు దీనివల్ల ఈల్డింగ్ పెరుగుతుంది. దాంతోపాటు మొక్క అనేది లైఫ్ పెరిగిద్ది. అంటే మొక్క ఎక్కువ ఎక్కువ రోజులు దాని నలుపుకి మెయింటైన్ అవుతే ఏమవుతుంది, మొక్క ఈల్డింగ్ అనేది ఖచ్చితంగా పెంచిద్ది. సో దానికి ఈ అర్జున త్రిబుల్ నైన్ అనేది చాలా దోహదపడుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మిర్చికి అయితే కనుక రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ వరకు కూడా, అంటే మూడు ఎకరాలకి లీటరు లేదంటే నాలుగు ఎకరాలకి లీటరు. సో ఇంత చిన్న మొక్కలు అయితే కనుక నాలుగు ఎకరాలకి లీటర్ చొప్పున అయితే కనుక నేను స్ప్రే చేయడం జరుగుతుంది. సో అర్జున త్రిబుల్ నైన్ అనేది ఈ పంట కాదు ఏ పంటకైనా, సో ఎప్పుడైనా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నా, లేదంటే మొక్క అనేది నలుపుకు రావాలన్నా, సో లేదంటే ఏ టైంలో అయినా కానీ ఒక న్యూట్రన్స్ కానీ, సో మొక్క క్వాలిటీగా మెయింటైన్ చేయాలి అనుకున్నప్పుడు, కాప్ స్టేజ్లో ఉన్నప్పుడు కానీ, సో ఆ టైంలో కనుక ఇలా స్ప్రే చేసుకుంటే మొక్క ఇమీడియట్గా నలుపు రావడం జరుగుతుంది. సో ఒకసారి ట్రై చేయండి. మీరు ఇంకెప్పుడు కూడా ఏ మందు కొట్టినా కానీ ఖచ్చితంగా అర్జున త్రిబుల్ నైన్ అడిగి తీసుకెళ్తారు. సో వీటి కోసం ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాలా అంటే ఖచ్చితంగా తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరం ఆల్రెడీ ఇప్పటికే ఎమ్మిగనూరు, ఆదోని, కర్నూలు, రాయచూరు, సో ఈ ఏరియాలు, ఐజాలు, సో విపరీతమైన పెస్టు ఈ సంవత్సరం అసలు ఎంత దాడి చేస్తుందంటే అంత దాడి చేస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒక పక్కా షెడ్యూల్ ప్రకారం కాకుండా మనకి నచ్చినట్టు కొడితే ఖచ్చితంగా కూడా ఈ తోటలు అయితే కనుక ఈ సంవత్సరం కొనసాగవు. సో ఇప్పటికే చాలా వరకు ఇలానే ఇప్పుడున్న పెస్టు దాడి కనుక కొన్ని రోజులు కొనసాగితే చాలా మిరప తోటలు అయితే కనుక ఇంకా దెబ్బతినే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రకంగా ట్రై చేయండి. ఫస్ట్ స్ప్రే అయినా రెండో స్ప్రే అయినా, సో ఎక్కడో చోట అర్జున త్రిబుల్ నైన్ అనేది ఖచ్చితంగా ఒకసారి తగిలితే మొక్క అనేది చాలా స్పీడ్గా ఒక ఎనర్జీని, సో మనం కూడా నీరసంగా ఉన్నప్పుడు మనం ఓఆర్ఎస్ లాంటిది తాగుతూ ఉంటాము. సో ఓఆర్ఎస్ ఎలాగ అయితే మీకు వర్క్ చేస్తుందో ఇమీడియట్గా, సో అలానే అర్జున త్రిబుల్ నైన్ కూడా మీకు మొక్క మీద ఆ స్ట్రెస్ని రిలీఫ్ చేయడానికి అయితే కనుక చాలా బాగా పనిచేస్తుంది. సో ఒకసారి చూద్దాము. సో స్ప్రే చేసేది కూడా చూపిస్తాను. సో ఈ నాలుగు రకాలని సపరేట్గా కలుపుకొని నేనైతే వీడియో స్ప్రేయింగ్ చేయడం అయితే జరుగుతుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. స్ప్రే చేసేది కూడా చూపిస్తాను, సో అరకది కూడా చూపిస్తాను. రేపైతే కనుక మిరపలో ఏం బలం కట్టలు ఇవ్వాలి, అసలు ఎందుకు ఇవ్వాలి అనేది కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్. బాబుద్దా తీసుకెళ్ళు.
మనకైతే ఈరోజే ఫస్ట్ పార్ట్ చేస్తున్నారనమాట. ఇప్పుడు గొర్రె దోలుతున్నారు. సో ఈ గొర్రె దోలిన తర్వాత రేపు మందు కట్టలు అయితే పెట్టడం జరుగుతుంది. సో దాని గురించి రేపు వీడియో అయితే చేయడం జరుగుతుంది, ఏముంది ఏందనేది.
Right.